శ్రీమాత్రే నమః. ఛత్రపతి Sambhaji Maharaj గారి అసలైన సమాధి ఎక్కడుందో మీకు తెలుసా? మహారాష్ట్రలో తులాపూర్లో ఉన్న ఆయన నిజమైన సమాధిని నేను మీకు చూపించబోతున్నాను. ఇది చరిత్రలో ఓ వీరిని చివరి గుర్తిగా నిలిచిన స్థలం తులాపూర్. శివాజీ మహారాజ్ గారి పుత్రుడైన Sambhaji Maharaj గారి వాస్తవ చరిత్ర. ఇలాంటి నిజమైన చరిత్రలను తెలుసుకోవడానికి, ఇలాంటి రియల్ స్టోరీస్ తెలుసుకోవడానికి మా ఛానల్ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడే Sambhaji Maharaj గారు మొఘలుల చేతిలో అమానుషంగా హింసలు భరించి ధర్మాన్ని విడవకుండా వీరమరణం పొందారు. ఈ స్థలం తులాపూర్ ఒక పవిత్ర యుద్ధభూమి లాంటిది. Sambhaji Maharaj గారు సింహం నోటిని అతి సునాయాసంగా పెకిలించిన వీరుడు. రోజు మనం తెలుసుకోబోయేది ఛత్రపతి Sambhaji Maharaj గారి చివరి రోజులు, ఆయన మరణం వెనుక ఉన్న భయంకర నిజం మరియు ఆయన నిజమైన సమాధి స్థానం గురించి నిజాలు. Sambhaji Maharaj గారు పదహారు వందల యాభై ఏడులో జన్మించారు. తండ్రి శివాజీ మహారాజ్ దగ్గర ధైర్యం, రాజనీతిని నేర్చుకున్నారు. బాల్యంలోనే సంస్కృతం, ధర్మశాస్త్రాలు చదివి యువరాజుగా ఎదిగారు. ఆయన దృష్టిలో దేశం, ధర్మం ముందు ఏదీ లేదు. Sambhaji Maharaj ధైర్యానికి ఔరంగజేబు కూడా భయపడ్డాడు. ఆయనని బంధించడానికి అవకాశాలు వెతుకుతూ ఉండిపోయాడు. విశ్వాసఘాతకుడు గంజీ నమీన్ ఇచ్చిన సమాచారం ద్వారా పదహారు వందల ఎనభై తొమ్మిదిలో తులాపూర్ వద్ద సంభాజీ గారిని మొఘళ్ళు అరెస్టు చేశారు. సంభాజీని బంధించిన తర్వాత తులాపూర్ దగ్గర ఔరంగజేబు శిబిరానికి తీసుకువచ్చారు. ఔరంగజేబు సంభాజీని ఇస్లాం మతంలోకి మారమని చెప్పాడు. గౌరవం, ధనం, పదవులు అన్నీ ఇస్తానన్నాడు. Sambhaji Maharaj గారు స్పష్టంగా వాటినన్నిటినీ తిరస్కరించారు. సంభాజీ గారు ధైర్యంగా, నీవు దేవాలయాలను ధ్వంసం చేశావు, ధర్మాన్ని కూడా నాశనం చేస్తున్నావు అని ఔరంగజేబుని మాటలతో మట్టు పెట్టారు. అతని ధైర్య సాహసాలకి భయపడిన ఔరంగజేబు కోపంతో సంభాజీ గారికి ఈ అతి క్రూరమైన శిక్షలు విధించాడు. నాలుక కోశాడు, రెండు కళ్ళుని తీయించాడు, శరీరాన్ని ముక్కలుగా కోశారు, శరీర భాగాలని నదిలో పడివేశారు. మహారాష్ట్రలో ప్రజలందరూ ఆయనను ధర్మవీర Sambhaji Maharaj అని గౌరవిస్తారు. అందరూ కూడా గుర్తు పెట్టుకోవలసిన ఒక మహానాయకుడు.
Sambhaji Maharaj శివాజీ మహారాజ్ పుత్రుడు కనుక శివాజీ మహారాజు వలె ధైర్య సాహసాలు వారసత్వంగా తెచ్చుకున్నాడు. సంభాజీ గారి భార్య ఈమె. సమాధి దగ్గర ఉన్న రియల్ ఫోటో. ఔరంగజేబు శరీర భాగాల్ని ముక్క ముక్కలుగా కోసి తులా నదిలో పడవేశారు. ఆ తులా నది పక్కన ఈ సమాధి కట్టించారు. మహారాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాధి దగ్గరికి వచ్చి బిల్వపత్రాలతో పుష్పాలు పెట్టి నమస్కరిస్తారు.
Sambhaji Maharaj గారి దర్శనం అయిన తర్వాత అక్కడ ఉన్న సంగమేశ్వర శివ మందిర్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరూ దర్శించుకుంటారు. ఆ మందిర్ చాలా అందంగా ఉంటుంది, చాలా పురాతనమైనది. ఇక్కడ పెద్ద పెద్ద మారేడు చెట్లు ఉన్నాయి. అక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ఆలయంలో ఉన్న ప్రతి మూర్తిని దర్శించి భక్తులందరూ వెళుతూ ఉంటారు. ఈ వీడియోలో చూపించిన ప్రతి ప్రదేశం Sambhaji Maharaj గారి సమాధి దగ్గర ఉన్న రియల్ ప్రదేశాలు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.